Praise the Lord. ఈ ఉదయకాలంన దేవుని సన్నిధిలో మనము వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఈ నూతన వారంలోనికి మనల్ని ప్రవేశపెట్టాడు కదా. గడిచిన దినాలు అన్నిట్లో కూడా ఎంతగా దేవుడు మనల్ని కాపాడాడు. ముఖ్యంగా ఈ మాసములో మనము దాదాపు ఈ మాస అంత్యమునకు వచ్చేసాము. మరి దాదాపు అర్ధ సంవత్సరం అయిపోయింది. నూతన ఇరవై ఐదవ సంవత్సరము, నూతన సంవత్సరం అనుకుంటూ మొదలు పెట్టాం. కానీ ఎంత త్వర త్వరగా గడిచిపోయినటువంటి దినాలని చూస్తూ ఉంటే నిజంగా సమయాలు మన చేతిలో లేవు. మనము ప్రతి దినాన్ని కూడా కౌంట్ చేసుకోవాలి, ప్రతి నిమిషాన్ని కౌంట్ చేసుకోవాలి. మనం ఎలా గడుపుతున్నాము, ఎలా నడుచుకుంటున్నాము, దేవుని ఎదుట ఎలా ఉన్నాము, ఇవన్నీ కూడా మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త ఎనభై ఆరవ కీర్తన, దావీదు కీర్తన పదకొండవ వచనము. పదకొండవ వచనంలో ఏమని రాయబడిందంటే, యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము, నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయుము. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మరి దేవుడు మనతో ఎంతో గొప్పగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలు దావీదు కీర్తన. ఈ కీర్తన పైన ఉండేటువంటి టైటిల్ ఏమని ఉంటుందంటే దావీదు కీర్తన అని ఉంటుంది. కానీ నిజానికి ఇది ఒక కీర్తనలాగా లేదు, ఇది ఒక ప్రార్థన కదా. ఇది ఒక ప్రార్థనలాగే ఉంది. మనము మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే దావీదు దావీదు తన స్థితిని దేవునికి తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు అతనిని అంగీకరించాలని, అతన్ని చూడాలని, తన వైపు తన యొక్క తన యొక్క ప్రార్థన ఆలకించాలని అతడు కోరుతూ అంటున్నాడు. నేను దీనుడను, దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమేమో, నేను నీ భక్తుడను, నీ నా ప్రాణము కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము. ప్రభువా, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయుము. ప్రభువా, నీవు దయాళుడవు, దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టెదను. ఇంతవరకు చదివినటువంటి ఈ భాగమంతట్లో కూడా మనకు కనిపిస్తున్నది ఏమంటే, దావీదు తన ప్రార్థనని దేవునికి ఆ, ఎంతగానో సమర్పిస్తున్నాడు. తను ఎంత ఎంత దీనత్వంతో భయభక్తులతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అతని యొక్క ప్రార్థనలు ఆ, దీనత్వంను కలిగి ఉన్నాయి. మరి తను ఒక తన పరిస్థితి ఇక్కడ తను వివరంగా ఏం చెప్పలేదు, కానీ తను మాత్రము కష్టంలో ఉన్నట్లుగా అర్థమవుతుంది. చివరి వచనాలలో చూసినట్లయితే, పాతాళపు అగా పాతాళపు అగాధము నుండి నా ప్రాణంను తప్పించావు, గర్విష్ఠులు నా మీదకి లేచారు, బలాత్కారులు గుంపు కూడి నా ప్రాణం తీయజూస్తున్నారు అని చెప్తూ ఉన్నాడు. అంటే అతని యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టము, తనను వెంటాడుతున్నటువంటి శత్రువులు, తను ఒక విధంగా పారిపోతున్న స్థితి అయినా కూడా ఈ స్థితిలో కూడా అతడు ఎంతో దీనత్వంతో తనను తాను తగ్గించుకొని నీ సేవకుణ్ణి అని చెప్పుకుంటూ నీ సేవకుణ్ణి నన్ను కరుణించమని దేవునితో మరి మొరపెట్టుకుంటున్నాడు. మరి ఎంతగానో దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాడు, విన్నపం తెలియజేస్తూ ఉన్నాడు. అలాంటి ఒక గొప్ప విధేయత కలిగిన హృదయంతో అతడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప ప్రార్థన ఇది. ఈ కీర్తన అంతా కూడా ప్రార్థనే. చాలా మటుకు దావీదు కీర్తనలైన కీర్తనలలో అనేక భాగములు, ప్రతి కీర్తన కూడా ఆ స్తుతితోనూ ఆరాధనతోనూ అదేవిధంగా ప్రార్థనతోనూ కూడి ఉన్నటువంటి కీర్తనలు ఇవి. ఈ కీర్తనలలో ఏ కీర్తన తీసుకున్నా కూడా మనకు ఒక మంచి ప్రార్థన తయారవుతుంది. ఆ ప్రార్థనని మనము ఆ కీర్తనని ధ్యానిస్తూ మనం ప్రార్థన చేస్తే కూడా ఎంతో గొప్ప ఆరాధన, స్తుతి మనం దేవునికి చెల్లించగలుగుతాము. అంత గొప్ప కీర్తనలు ఇవి. మరి ఈ కీర్తనలో మనం చూసినట్లయితే దావీదు యొక్క దీనత్వము, దావీదు యొక్క విధేయత కలిగినటువంటి హృదయము మనకు కనిపిస్తుంది. అతడు దేవుణ్ణి ఎంతగానో అడుగుతున్నాడు, తన ప్రాణాన్ని రక్షించమని అడుగుతున్నాడు, తన ప్రార్థనకు చెవియొగ్గమని అడుగుతూ ఉన్నాడు. మరి ఈ పదక తర్వాత ఎనిమిది తొమ్మిది వచనములలో పది వచనములలో మనం చూసినట్లయితే మరి ప్రార్థన ఎలా చేయాలి? ప్రార్థనలో తన దీనత్వాన్ని తను చూపిస్తూ ఉన్నాడు, తన స్థితిని తాను దేవునికి తెలియజేస్తూ ఉన్నాడు, తను ఏ స్థితిలో నుండి ప్రార్థన చేస్తున్నాడో తెలియజేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అతడు దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాడు. నీవు ప్రభువా, నీవు మహాత్మ్యం కలిగిన దేవుడవు, ఆశ్చర్యకార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. దే ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేయుదురు, నీ నామమును ఘనపరచుదురు అని చెబుతూ ఉన్నాడు.
దేవుని యొక్క గొప్పతనాన్ని అతడు వర్ణిస్తూ, దేవుని యొక్క ఔన్నత్యమును వర్ణిస్తూ దేవునికి ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన ఆరాధనతో కూడినటువంటి కీర్తన ఇది. ఈ కీర్తనను మనము ధ్యానించినట్లయితే నిజంగా మనము ఎంతో మంచి ఆరాధన చేయగలుగుతాము. దేవుని యొక్క గొప్ప గొప్పతనమును, మహా మహా ఔన్నత్యమును అతడు వర్ణిస్తూ, మహాత్మ్యము గల దేవుడవు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, అద్వితీయ దేవుడు, ఆయన ఆయన వంటి దేవుడు ఎవరు కూడా లేరు, ఆయనకు సాటి అయిన వారు ఎవరు లేరు, ఆయన చేసిన కార్యముల వంటి కార్యములు ఈ లోకంలో ఎవ్వరు చేయలేరు. ఆ కార్యములు సాటి లేనివి, అంత గొప్ప కార్యములను ఆయన చేసి ఉన్నాడు. కాబట్టి అన్యజనులు అంటే ప్రతి ఒక్కరిని కూడా దేవుడే కదా సృష్టించాడు. అయితే వారందరూ అన్యజనులని ఎందుకు పిలువబడుతున్నారు? వారికి దేవుడు తెలియదు కాబట్టి, వారి వారు దేవుని అంగీకరించలేదు కాబట్టి. అన్యజనుల అన్యజనులు అంటే వారు కేవలము దేవుని ఎరగనటువంటి వారు మాత్రమే. అంతేగాని మనము ఒక్కొక్కసారి అన్యజనులు అని వాళ్ళని చిన్న చూపు చూడవలసిన అవసరం లేదు. అయితే దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు వారు కూడా ఎంతో భయభక్తులు చూపగలరు. వారు తెలియక ఏదో ఆరాధనలు చేస్తూ ఉంటారు, కానీ నిజదేవుణ్ణి తెలియలేదు వారికి. వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. అయితే దేవుడు సృష్టించినటువంటి అన్యజనులందరూ కూడా దేవుని సన్నిధిని నమస్కారం చేస్తారు ఒక దినం. కనుక ఆ దినం కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. ఆ దినాన వారందరూ కూడా దేవుని నామమును ఘనపరుస్తారు అని అతడు చెప్తూ ఈ చివరిలో పదకొండవ వచనంలో అతడు అడుగుతున్నటువంటి మరొక ప్రార్థన ఏంటంటే, యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయుము. దావీదు ఇలా ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే, అతనికి దేవుడు దేవుడు తెలియక కాదు, అతనికి దేవుడు తెలుసు. అయితే పర్ఫెక్ట్గా తెలియదు, ఎక్కువగా అంటే పూర్తిగా తెలియదు, చాలా అంటే మంచి అండర్స్టాండింగ్ కలిగినటువంటి వాడే. అయితే తన యొక్క తన యొక్క విధేయత చొప్పున అతడు అడుగుతుంటూ అడుగుతూ దేవునికి తనను తాను అప్పగించుకుంటున్నాడు. ఏమని ఎందుకు అప్పగించుకుంటున్నాడంటే, దేవుని యొక్క మార్గంలో నాకు బోధించు అని దేవుని దగ్గర సరెండర్ అవుతూ ఉన్నాడు. తనను తాను అప్పగించుకొని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అంటే దేవునికి దేవునికి తనను తాను అప్పగించుకోవడం అంటే ఎంతో విధేయత కలిగినటువంటి హృదయం కలిగితేనే.
మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు. ఆయన ఎంతగానో దావీదు పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు కదా. ఆ సంగతి అతనికి తెలుసు. ఎందుకంటే అతనికి మొదటి నుంచి కూడా చాలా చిన్న వయసు నుంచే దేవునితో ఒక ప్రత్యేకమైన అనుబంధం కలిగి ఉన్నాడు. అతడు ఎప్పుడూ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, ఆయనను మహిమపరుస్తున్నాడు, కీర్తిస్తూ ఉన్నాడు. అయితే అందు తను విధేయత కలిగినటువంటి వాడై, నెమ్మది కలిగినటువంటి వాడై, ఆయన బలిష్టమైన చేతులలో ఒక దీనమైనటువంటి హృదయంతో అడుగుతూ చ అడుగుతున్నాడు, ప్రభువా నాకు నీ మార్గములు బోధించు అని. అవును, మన ఎదుట ఎలాంటి మార్గం ఉందో మనకు తెలియదు. ఈ లోకంలో మనల్ని తప్పుడు దా తప్పుడు దారిలోనికి నడిపించే అనేక శక్తులు ఉన్నాయి. ముఖ్యంగా అపవాది మనల్ని చాలా తేలికగా తప్పు మార్గంలోనికి నడిపిస్తూ ఉంటాడు. మనకు చెప్పే ఫ్రెండ్స్ అలాగే ఉంటారు, మనల్ని గైడ్ చేసేవాళ్ళు ఎవరైనా కావచ్చు. అయితే అపవాది ద్వారా వారంతా కూడా మనల్ని తప్పుడు మార్గంలోనికి నడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో నిత్యము ఆయనను స్తుతించి ప్రార్థించి ఆయన సన్నిధిలో మనల్ని మనము అప్పగించుకుంటామో అది అప్పుడు మనల్ని అనుదినము కూడా ఆయన తన మార్గంలో నడిపిస్తాడు. ఆయన తన మార్గంను చూపించడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే మరి యెషయా ప్రవక్త చెప్తాడు కదా, ఇదిగో ఇదే త్రోవ, దీనిలోనే నడువుము అని ఒక స్వరం మనకు వినిపిస్తుందట. ఆ స్వరాన్ని మనం వింటున్నామా? మరి మనము అలా వినగలిగే హృదయము మనకు కలిగి ఉండాలి, మనం కలిగి ఉండాలి. దేవుని స్వరాన్ని వినగలిగే హృదయం మనం కలిగి ఉండాలి. వాక్యంలో రాయబడింది, నీ పా నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అందే ఎందుకు అంటే దేవుని యొక్క వాక్యంను మనం చదువుకోవాలి. వాక్యము మనకు దారి చూపిస్తుంది. దేవుని మాట, దేవుడే వాక్యమై ఉన్నాడు కదా. ఆయన వాక్యమై ఉండెను. ఆయన ఆ వాక్యమే శరీరధారి అయి ఈ లోకంలో మరి పరిశుద్ధుడుగా ప్రభువైన యేసుక్రీస్తుగా ఈ లోకంలో జీవించాడు. ఆయన సంచరించాడు. ఆయన నీ కొరకు నా కొరకు మరణించి తన జీవితాన్నే మనకు సమర్పించి తన యొక్క అమూల్యమైన రక్తంలో మన పాపములన్నీ కడిగివేసి మనకు రక్షణనిచ్చాడు కదా. అంత గొప్ప దేవుణ్ణి మన ఎదుట కలిగి ఉన్నట్లయితే, ఆయనకు మనల్ని మనం అప్పగించుకున్నట్లయితే ఆయన మనకు సరైన మార్గంను చూపిస్తాడు. ఈ లోకంలో మనము అనుదినము కూడా ఆయన యొక్క మార్గము కొరకు మనం అడగాలి. మనకు దారి చూపమని అడగాలి, బోధించమని అడగాలి. ఏ మార్గంలో వెళ్ళాలి ప్రభా, నేను ఏం మాట్లాడాలి ప్రభా, నేను ఎవరితో ఎలా ప్రవర్తించాలి ప్రభా అని సమస్తమును కూడా ఆయన ఆయనను అడిగి తెలుసుకొని ఉండడానికి మనము దీనత్వంతో దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి.
మనం చాలాసార్లు మా కష్టాల నుంచి విడుదల కావాలి, మా సమస్యల నుంచి విడుదల కావాలి, మాకున్నటువంటి పరిస్థితులు మాకు బాగుండాలి, సరిగా ఉండాలి అని ఇలాంటి సహాయం కొరకు మనం అడుగుతూ ఉంటాం. కానీ బోధించమని అడగము. సరైన మార్గము తెలుసుకునే ఆ పద్ధతిని కూడా దేవుడే మనకు బోధిస్తాడు. మనకు తెలియదు దేవుని మార్గములు మనకి ఎలా అర్థమవుతాయి, ఎలా ప్రభువా అని మనం దేవుణ్ణి అడగాలి. సమస్తమును దేవుణ్ణి అడిగి మనం తెలుసుకోవాలి. ప్రతి విషయంలో కూడా మనం దేవుని పైన ఆధారపడాలి. మరి దావీదు ఎంత చక్కటి ప్రార్థన చేస్తున్నాడు. నాకు బోధింపుము అని అడుగుతున్నాడు. నీ సత్యమును అనుసరించి నడుచుకోవాలి, నేను నేను నీ మార్గంలో నడుచుకోవాలి ప్రభువా, అది నాకు బోధించు అని అడుగుతున్నాడు. అలాంటి అడిగే ప్రార్థన జీవితము మనం కలిగి ఉండాలి. మరి అంతేకాకుండా అతడు అడుగుతూ ఉన్నాడు, నీ నామమునకు భయపడాలి నేను ప్రభువా, నేను భయం లేని జీవితం నాకొద్దు. చాలామంది మరి తల్లిదండ్రులు అంటే భయం ఉండదు, టీచర్లు అంటే భయం ఉండదు, దేవుడు అంటే భయం ఉండదు, ఎవరంటే కూడా భయం ఉండదు. చాలా భయము లేని జీవితం జీవిస్తూ ఉంటారు ఈ లోకంలో. తమ ఇష్టానుసారంగా తమ చిత్తానుసారంగా జీవిస్తూ ఉంటారు. కానీ దావీదు అలాంటి వ్యక్తి కాదు. దావీదు అడుగుతున్నాడు, ప్రభువా నేను నీకు భయపడాలి, నీ నామమునకు భయపడాలి, అలాంటి భయం కలిగినటువంటి హృదయం నాకివ్వు. ఎందుకంటే నీవెలాంటి దేవుడవు, నీవు అద్వితీయుడవైన దేవుడవు, ఆశ్చర్యకార్యములు జరిగించే దేవుడవు, నీవు మహా ఔన్నత్యము కలిగినటువంటి దేవుడవు, మహాత్మ్యము కలిగినటువంటి దేవుడవు, అలాంటి గొప్ప దేవుడవు నాయన, నీకు మేము భయపడాలి, నీకు నీ నామమునకు భయపడినట్లు నా హృదయానికి ఏకదృష్టి కలగజేయమని అడుగుతున్నాడు. ఏకదృష్టి అంటే ఒకటే దృష్టి, అన్డివైడెడ్ హార్ట్. మరి మన జీవితంలో అసలు ద్విమనస్కులమై ఉండకూడదు. యాకోబు భక్తుడు కూడా అంటాడు కదా, మనం ఎప్పుడైతే దేవుణ్ణి విశ్వాసంతో అడగాలి అనుకున్నప్పుడు మనం మనము ద్విమనస్కులమై ఉండకూడదు. అంటే మనలో ఒక సంశయం అనేది ఉండకూడదు. దేవుని పట్ల నిజంగా విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనకు ఏకదృష్టి ఉంటుంది. మరి ఏకదృష్టి కలిగి మనకున్నటువంటి అంటే దేవునికి మన పట్ల ఉన్న ఆ ఉద్దేశాలను గ్రహించుకొని మనకున్నటువంటి మన ఆలోచనలు, మనకున్నటువంటి తలంపులు, మనకున్నటువంటి ప్రణాళికలు, మనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆ ఎమోషన్స్ అన్నీ కూడా దేవుని సన్నిధిలో మనం ఎత్తి పట్టుకొని, ప్రభువా మేము ఒకే దృష్టితో అన్నీ కూడా నీ చిత్తానుసారంగా ఉండినట్లుగా మాకు ఒక మంచి ఏక హృదయం అనుగ్రహించి మేము, నేను, నీవు, ఎవరైనా సరే అందరం కూడా మనము దేవుని సన్నిధిలో ఒకే దృష్టితో మరి మనలో ఎలాంటి సందేహం అనేది లేకుండా విశ్వాసంతో మాకు ఒక మార్గం చూపించినట్లుగా మేము నీకు భయపడి బ్రతికేటట్లుగా చేయి. మా హృదయంలో ఏకదృష్టి కలిగి మేము నీకు భయపడాలి, నీకు మాత్రమే భయపడాలి. అలాంటి భయము కలిగినటువంటి జీవితం మేము జీవిస్తూ ఉన్నట్లయితే మేము ఎప్పుడు కూడా సరైన జీవితం జీవించగలుగుతాము. తల్లిదండ్రుల పట్ల భయభక్తులు కలిగిన పిల్లలు ఎంతో చక్కటి మార్గంలో పెరుగుతారు. అదేవిధంగా దేవుని పట్ల భయభక్తులు కూడా కలిగి ఉన్నట్లయితే మనము దేవుని మార్గంలో నడుస్తాము. తల్లిదండ్రులు భయభక్తులు కలిగి మరి దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాళ్ళైతే వారు తమ పిల్లలను సరైన మార్గంలో పెంచుతారు. అదేవిధంగా మరి దేవుని మార్గంలో నడుచుకోవడానికి ఆ పిల్లలకు కూడా ఒక చక్కటి దారిని వారు చూపిస్తారు. మరి మనము దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితం కలిగి ప్రార్థిస్తూ మన మనము సరైన మార్గంలో నడుచుకోవాలంటే ఏకదృష్టి కలిగి ఉండాలి. ఏకదృష్టితో దేవుని పైన భయభక్తులు కలిగి ఆయన చూపించే మార్గంలో మనం నడు నడుచుకోవాలి. సరి అయిన నిర్ణయాలు మనం తీసుకోవాలంటే మనకు ఏకదృష్టి కలిగి ఉండాలి. అందుకే దావీదు అడుగుతున్నట్లుగా మనం కూడా అడగాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ మరి మన హృదయంలో ఇలాంటి వేరు వేరు భావాలు, వేరు వేరు ఆలోచనలు, మన తలంపులు అన్నీ కూడా రకరకాలుగా ఉన్నట్లయితే కన్ఫ్యూజనే, అంతా కన్ఫ్యూజన్ ఉంటుంది. అలా కాకుండా ఆ గందరగోళ స్థితి మనలో లేకుండా మనము ఏకదృష్టి కలిగి దేవుని పైన మాత్రమే మన లక్ష్యం ఉంచి దే దృష్టి ఉంచి మనం ఒకే రీతిలో నడుచుకున్నట్లయితే మనం సరైన మార్గంలో వెళ్ళగలుగుతాము. మరి దావీదు అడిగినట్లు మనం కూడా అడుగుదాం, ప్రభువా మాకు సరైనటువంటి మార్గమును, సత్యం అనుసరించి నడుచుకునే మార్గమును నాకు బోధించు, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయమని మనం ప్రార్థన చేద్దాం. మరి సరైనటువంటి జీవితం జీవించడానికి దేవుడు కూడా మనకు సహాయం చేయాలని మనం ప్రార్థన చేద్దాం. సమస్తం దేవుని చేతిలోనే ఉన్నది, మన వల్ల ఏమీ కాదు. ఏకదృష్టి కలిగి ఉండడం కూడా మనకు చేత కాదు. మనం దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటే ఆ విధంగా ఉండగలుగుతాం. అందుకే దావీదు అడుగుతున్నాడు, ఏకదృష్టి కలుగజేయము అని. అలా అలాంటి ప్రార్థనా జీవితం మనం కలిగి దావీదు ఎలా ప్రార్థన చేశాడో ఆ విధంగా ప్రార్థన చేయడానికి మనం కూడా నేర్చుకుందాం. ఆ విధమైనటువంటి ప్రార్థన చేస్తూ మంచి మార్గంలో నడుచుకోవడానికి, దేవునికి మహిమకరంగా మనం జీవించడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు, దయాళుడవు, మహాత్మ్యం కలిగినటువంటి దేవుడవు, ఆశ్చర్యకార్యములు చేయ దేవుడవు, అద్వితీయ దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం. దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు తండ్రి. అవును ప్రభా, నీ ప్రతి ఒక్కరు కూడా నీకు నమస్కారం చేస్తారు. మేము కూడా నిన్ను ఘనపరుస్తున్నాం తండ్రి, నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ ఉదయకాలంలో తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీవు దయతో కనికరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినము మా ప్రత్యేక ప్రార్థన నీ సత్యం అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గములను మాకు బోధించమని ప్రార్థిస్తున్నాం నాయన. అదేవిధంగా నీ నామమునకు భయపడినట్లుగా మా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, నీవే మాకు మార్గమై ఉన్నావు, నీవే మాకు సత్యమై ఉన్నావు, నీవే మాకు జీవమై ఉన్నావు. నీ ద్వారా తప్ప మేము ఎప్పుడు కూడా తండ్రి యొద్దకు వెళ్ళలేము. మా తండ్రి, నీవే మాకు మార్గం చూపించిన వాడు. ఆ మార్గమును మేము అనుసరించి నడుచుకోవాలంటే నీ యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఏకదృష్టి కలిగి ఉండాలి తండ్రి. అది మాకు చేత కాదు, మీరైతే మాకు నేర్పించగలరు. నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనములు, నీకు స్తోత్రములు, నీకే ఘనత, నీకే మహిమ, నీకే ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. ఇదే కాలంలో నాయన మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకు వందనములు. ఇదే కాలంలో తండ్రి, ఈ వారంలో మేము తిరిగి నూతన వారంలో, ఈ నూతన మాసంలో కూడా మేము ప్రవేశించబోతున్నాం. అవును ప్రభా, ఈ గడిచిన మాసం అంతా కూడా మీరు మాతో ఉండి నడిపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా కష్టాలలో, మా సుఖాలలో, మా బాధలలో, సమస్తంలో మీరు మాకు తోడైండి నడిపించారు నాయన. అవును తండ్రి, ఎన్నో కుటుంబాలలో ఎన్నో సమస్యలు, ఎన్నో వేదనలు, ఎన్నో దుఃఖములు, ఎన్నో బాధలు అనుభవించి ఉన్నారు మా తండ్రి దేవా. కొంత కొన్ని కుటుంబాలలో ఎంతో సంతోషము వారు అనుభవించి ఉంటారు ప్రభా. ప్రతి ఒక్కరి జీవితాలలో ఏదో ఒక ఒకటి ఉంటుంది. అయితే ప్రభా, సమస్తమును నాయన మీరు సమస్త విషయాలలో తోడుగా ఉన్న దేవుడు. అందును బట్టి నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము మా పనులలో మాకు తోడుగా ఉండండి, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, నీ సత్యం అనుసరించి నడుచుకున్నట్లుగా మాకు నేర్పించండి, నీ మార్గమును మాకు బోధించండి. మా ప్రభా, సరైనటువంటి జీవితం జీవిస్తూ ఇతరులకు మార్గదర్శకంగా మేము ఉండడానికి కృప చూపించండి. మా ప్రభా, మా తండ్రి, మా జీవితం ద్వారా మేము నీవు నీవు మహిమపరచబడాలి. ఆ విషయంలో మీరు మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి.
మరి విద్యార్థులను దీవించి వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వారిని ఒక్కొక్కళ్ళని ప్రభా నీ మార్గంలో నడిపించండి. వారికి సరైన మార్గమును మీరే బోధించమని ప్రార్థిస్తున్నాము. వారికి నాయన నీ పరిశుద్ధ దూతల కంచె వేయండి. మా తండ్రి, అపవాదికి చిక్కకుండా, సాతాను శక్తులకు వారు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఉన్నత స్థితి వారు పొందుకున్నట్లుగా సహాయం చేయండి. మా దేవ మా తండ్రి, మరి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి. దేవా ప్రభా, ఎంతమంది అయితే వివాహ ప్రయత్నములు చేస్తున్నారో వారికి అందరికీ సఫలత అనుగ్రహించండి. సాటి అయిన సహాయంను తప్పకుండా మీరు అనుగ్రహిస్తారని మేము నమ్ముతున్నాం. ప్రభా, తగిన కాలంలో మీరు సమస్తమును చేస్తారు. నీకే వందనం చెల్లించుకుంటున్నాం నాయన. నా ప్రభా నాయన, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సంతోషం అనుగ్రహించండి. ఆశపడి ప్రాణమును తృప్తిపరిచే దేవా నీకు స్తోత్రములు. నీకు సాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి లోపమును సవరించగలిగిన గొప్ప దేవుడవు నీవు తండ్రి. నీకే వందనములు మా తండ్రి దేవా. మరి మా జీవితాలలో ఎవరెవరైతేనైనా గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళను నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరిని ప్రభా నీ కాపుదలలో భద్రపరచండి ప్రభా. వారి యొక్క గర్భస్థ జీవితము ఆ ఆ సమయం అంతాలో కూడా నాయన ప్రభా మరి మీరు కనికరంతో మంచి ఆరోగ్యంతో వారిని నింపండి. ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించండి. తల్లికి కాబోయే తల్లికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ప్రార్థనా జీవితం ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి ప్రభా. నాయన ప్రతి కుటుంబంలో కూడా ప్రార్థనా జీవితం ప్రతి ఒక్కరు కలిగి ఉండినట్లుగా నాయన మీరు వారి హృదయాలను తెరవండి. వారి ఎదుట నాయన మరి వారికి మంచి మార్గములను మీరు బోధించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పైన ఆధారపడి జీవించగలిగే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా నాయన, ఎంతో మంది నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారు తండ్రి, నిన్ను ఎరగని స్థితిలో ఉన్నారు తండ్రి. నీతో సమయం గడిపే ఆ ఆ సమయాన్ని ఇవ్వలేని స్థితిలో ఉన్నారు. దేవా దయ ఉంచండి, కృప చూపించండి. ప్రతి కుటుంబంలో ప్రార్థన కలిగి ఉండడానికి సహాయం చేయండి మా ప్రభా. నిన్ను అంగీకరించండి, ప్రతి హృదయాన్ని తెరవండి నాయన. ఆ కఠినమైన హృదయాన్ని తెరవండి ప్రభా నాయన. వారిలో వారి మనోనేత్రాలను తెరిచి వారిని అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు సమస్తము సాధ్యము తండ్రి. ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాము మా తండ్రి దేవ. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం మా తండ్రి ప్రభా. మరి ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని అందరినీ స్వస్థపరచమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతోమంది ఈ దినం సర్జరీలో గుండా వెళ్ళవలసి ఉన్నది. వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభా, శక్తినివ్వండి, బలంనివ్వండి. ఆ ఆ ఆపరేషన్ నుంచి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ప్రతి సర్జరీ కూడా జయప్రదంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి, నర్సెస్కు మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను సహనమును అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవ, ఇంతమంది అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్నారు. ప్రతి వ్యాధి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల యేసునామములో కలుగునుగాక. మా ప్రభా నైనా భయంకరమైన మైగ్రేన్ తలనొప్పులు కానీ, స్పాండిలైటిస్ వల్ల ఉన్నటువంటి తలనొప్పులు కానీ, మరి చెవులలో నొప్పి వల్ల, మరి తలలో నొప్పుల వల్ల, కంటిలో నొప్పి వల్ల, ఏ దానివల్ల ఉన్నటువంటి నొప్పినైనా ప్రభా యేసునామములో తొలగిపోనుగాక. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయండి. స్పాండిలైటిస్ నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక. ప్రతి ఒక్కరి నాయన జీవితంలో ఉన్నటువంటి ఆ కీళ్ళ నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, కండరాల నొప్పులు కానీ, నరాల నొప్పులు కానీ, నరాలలో బలహీనతలు కానీ ప్రతిదీ కూడా తొలగించి నాయన సంపూర్ణ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయండి. గుండె కండరాలను బలపరచండి. లంగ్స్ చక్కగా ఉండినట్లుగా పనిచేయండి, పనిచేయనట్లుగా సహాయం చేయండి. మా తండ్రి దేవ, బ్రెయిన్ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. థైరాయిడ్ గ్లాండ్స్ పనిచేయనట్లుగా సహాయం చేయండి. గ్యాస్ట్రైటిస్ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. ఇంటెస్టైన్స్ అన్నీ కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. లివర్ Problems తొలగించండి. సరోస్ లివర్ సిరోసిస్ నుంచి, ఫ్యాటీ లివర్ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. ప్రతి రాళ్ళు ఉన్నట్లయితే ప్రతిదీ కూడా యేసునామములో తొలగిపోను గాక, పడిపోను గాక. యేసునామములో తండ్రి పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. ప్రభా సమస్తమును కూడా బాగు చేసి ప్రతి వ్యవస్థ బాగుగా పనిచేయనట్లుగా ప్రభా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండునట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. దేవా, మీరు స్వస్థపరిచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారి జీవితంలో ఆ శరీరంలో ఉన్న ప్రతి క్యాన్సర్ కణము కూడా యేసునామములో లయమైపోను గాక, సంపూర్ణ స్వస్థత కలుగును గాక. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా నాయన. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్క ప్రతి వ్యక్తి కూడా నాయన నిన్ను తెలుసుకున్నట్లుగా కృప చూపించండి. దేవా ప్రభా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా తండ్రి నీ చిత్తానుసారంగా చక్కగా, నీతిగా, నిజాయితీగా పని చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అప్పుల సమస్యల్లో బాధపడుతున్నటువంటి వారిని, ఆర్థిక ఇబ్బందులలో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారికి సహాయం చేయండి నాయన. నిరాదరణలో ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వారు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించి సహాయం చేయండి. అన్యాయాలకు గురైన వారు, అక్రమాలకు గురైనటువంటి వాళ్ళను కూడా నాయన మీరు లేవనెత్తండి. వారి పక్షంగా మీరు పనిచేసే దేవుడై ఉంటున్నారు, మీరు వ్యాజ్యమాడే దేవుడై ఉంటున్నారు నాయన.
ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా ఏ ఏ సమస్యలతో ఎవరు బాధపడుతున్నారో, పని స్థలములలో అవమానాలకు గురవుతున్నటువంటి వాళ్ళను తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడి రక్షించండి. సేవకులను ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి సేవను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను మీరు ఆదరించమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. మా ప్రార్థనలు ఎవరెవరైతే కోరుతున్నారో వారందరికీ కూడా మీ యొక్క దీవెనలు అనుగ్రహించి వారి సమస్యలన్నీ కూడా తీర్చివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ పరిశుద్ధ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి తండ్రి నీ యొక్క ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.